ప్రీ వెడ్డింగ్ సినిమా చూసి హిట్ చేసినారా? బాగుంది. ఏటి అలాగ చూస్తున్నారు? చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడమని చెప్పండి. ఏటి నేను చెప్పాలా? నేను చెప్పలేను బాబు, నాకు సిగ్గు.
బావా నేను చెప్తాలే బావా.
బావా నేను చెప్తాను, నువ్వు ఉండు బావా.
నేను చెప్తాలే బావా.
బావా నేను చెప్తాను, నువ్వు ఉండు.
చెప్తాలే బావా నేను.
బావా నేను ఒకరికి చెప్పడమే కానీ ఒకరి చేత చెప్పించుకుంటే నాకు ఇష్టం ఉండదు బావా.
నాను అంతే, వాడు చెప్పడమే కానీ వాడు చేత చెప్పించుకునే టైప్ కాదు నేను.
వాళ్ళు చెప్పర్లే కానీ నువ్వు చెప్పు సౌందర్య.
అంటే ఇప్పుడు కెమెరా కాస్త చూసి చెప్పాలా? అమ్మో నేను చెప్పలేను, నాకు సిగ్గు.
సిగ్గెందుకు, నేనున్నానుగా పక్కనే.
పోనీ పని చేస్తే సీకిల్ లక్ష్యంతో చెప్పించేస్తే.
ఓ నువ్వే వచ్చినావురా అటేలే. సౌందర్య చెప్పు, సౌందర్య చెప్పు.
చెయ్యకుండా చెప్పించు.
అలాగేనండి, చెప్పు సౌందర్య.
ఇంకా మా సినిమా చూడని వారు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో థియేటర్కి వెళ్ళి చూసేయండి.
మర్చిపోకండి.